కార్ లోపల క్లీన్ చేస్తూ ఉంటే పిల్లోడు ఫోన్ చేసి పెద్ద జమియాకి అయితే వెళ్ళమని చెప్పాడు. యాభై దినార్లు ఇచ్చిన అకౌంట్లో వేసిరా అని అయితే చెప్పాడు. ఇరవై కాగితాలు రెండు, పది కాగితం ఒకటి ఇచ్చాడనమాట. ఈ వీడియోలో నేను ఎలా డిపాజిట్ చేశానని చూపిస్తాను. వీడియో లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇది వచ్చేసి మా జమియా ఎదురుకుండా ఉన్న పెద్ద దువ్వారు అనమాట. అవతల ఉన్న జమియా, జమియా పక్కనే బురగన్ బ్యాంక్ అనే పెద్ద రిచ్ బ్యాంక్ అయితే ఉంది. అది మనం వేయాల్సిన ఏటీఎం అయితే దీని లోపల అయితే ఉంది. దీని లోపలికి అయితే వెళ్ళాలి. జమియా ఎదురుకున్న పార్కింగ్ అనమాట. ఇది ఎప్పుడు బిజీగానే ఉంటుంది. నాకైతే పార్కింగ్ దొరికింది. వాళ్ళు ఇక్కడ పార్క్ చేసి దాని లోపల ఉన్న ఏటీఎం దగ్గరికి అయితే వెళ్ళిపోయాను. ఇక్కడ వచ్చేసి మూడు ఏటీఎంలు ఉంటాయి. ఒకటి తీసుకునేది, రెండు అయితే డిపాజిట్ చేసి తీసుకునేది, ఇంకోటి అయితే మామూలుగా వేసేది అనమాట. మనం వేయాల్సింది మెయిన్గా ఉన్న పెద్ద దాంట్లో డిపాజిట్ చేయాలి. మా వాడు ఏటీఎం అయితే ఇవ్వలేదు, నాకు అన్ని ఫోన్లోనే సెట్ చేశారు. వాడికి వచ్చేసి రెండు కార్డులు ఉంటాయి. రెండు కార్డులు ఇది బ్లూ కార్డ్ అనమాట. ఇది స్కాన్ చేస్తే పిన్ అయితే అడిగింది అనమాట. నేను పిన్ ఎంటర్ చేసిన తర్వాత మెనూ అయితే వచ్చింది. ఇలాగా దీంట్లో డిపాజిట్ ఆప్షన్లోకి వెళ్ళి దాంట్లో రెండు ఆప్షన్లు అయితే వస్తాయి. మళ్ళీ దాంట్లో డిపాజిట్ క్యాష్ అనేది ఆప్షన్ చేసుకుని నేనైతే డబ్బులు అయితే కింద పెట్టాను. ఫస్ట్ టైం పెట్టినప్పుడు వెళ్ళలేదు, సరిగ్గా నలిగిపోయి, తర్వాత పెట్టినప్పుడు ఇలా వెళ్ళింది. పది కాయింత ఒకటి, ఇరవై కాయింతలు రెండు అనేది అక్షరాలుగా చూపించింది. డిపాజిట్ అయితే అయిపోయింది. లాస్ట్గా ప్రింట్ బ్యాలెన్స్ తీసుకుని అయితే వచ్చేసిన. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మామ.